ప్రస్తుతం ఒక్క హిట్ కోసం ఎదురు చూస్తున్న హీరోల్లో విజయ్ దేవరకొండ మొదటి వరుసలో ఉన్నారు. Liger movie result Vijay career ని మామూలుగా దెబ్బకొట్టలేదు. పాన్ ఇండియా రేంజ్ లో హిట్ కొట్టాలనుకున్న విజయ్ కల కలగానే మిగిలిపోయింది. ఆ తర్వాత రిలీజ్ అయిన ఖుషి యావరేజ్ అయితే ఫ్యామిలీ స్టార్ డిజాస్టర్ గా నిలిచింది. దీంతో ఈసారి VD12 movie ద్వారా ఎలా అయినా హిట్ కొట్టాలని ఫిక్స్ అయ్యాడు rowdy hero. రెగ్యులర్ కథలకు స్వస్తి చెప్పి విభిన్న కథలను ఎంచుకుంటున్నాడు. ప్రస్తుతం Vijay Deverakonda Jersey fame Gowtham Tinnanuri దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. వేసవిలో ఆ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక దీంతో పాటు టాక్సీవాలా ఫేమ్ రాహుల్ సంకృత్యన్ డైరెక్షన్లో ఓ సినిమా చేయడానికి అంగీకరించాడు. ఈ చిత్రం షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. బ్రిటిష్ కాలం నేపథ్యంలో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రం తెరకెక్కనుందట. 19వ సెంచరీ నేపథ్యంలో 1854 నుంచి 1878 మధ్యకాలంలో జరిగిన యథార్థ చారిత్రక సంఘటనల ఆధారంగా ఈ సినిమా ఉంటుంది. ఈ బ్యాక్డ్రాప్ లో వచ్చిన ఏ సినిమాలో చూపించని అంశాలతో ఈ సినిమా ఉంటుందని చెబుతోంది చిత్ర యూనిట్. కాగా ఈ చిత్రం కోసం ఓ ప్రత్యేక సెట్ను నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన సెట్ వర్క్ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆదివారం ప్రారంభించారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. VD12 అనే వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రం రూపొందబోతోంది. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి విజయ్ లుక్ కూడా కొత్తగా ఉంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో మరో అతిథి పాత్ర ఉందని, ఆ పాత్రలో ఓ సీనియర్ హీరో నటిస్తున్నాడని ఆ మధ్య టాక్ వినిపించగా, ఇక ఇప్పుడు తాజా అప్డేట్ ప్రకారం ఆ పాత్రలో amitabh bachchan కనిపించనున్నారని ఓ న్యూస్ వైరల్ అవుతోంది. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో చూడాలి. ఇదే గనుక నిజమైతే విజయ్ ఈ మూవీతో హిట్ కొట్టడం పక్కా అని చెప్పొచ్చు. మరి చూద్దాం ఈసారి rowdy hero అదృష్టం ఎలా ఉందో.